హాయ్ ఫ్రెండ్స్, మొన్న రాత్రి కర్నూలులో ఈ వేమూరి కావేరీ బస్సు ప్రమాదంలో 19 మంది చనిపోవటం అత్యంత బాధాకరమైన విషయం. అందులో చాలా యువకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఫ్యామిలీలు, పిల్లలు. సో అమెరికా నుంచి వెకేషన్కి వచ్చిన వాళ్ళ కుటుంబం చాలామంది చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ RTA organisation మనకు ఈ బస్సులు పెద్దవాళ్ళై, అందరూ రాజకీయ నాయకులై, ఎమ్మెల్యేలై, మినిస్టర్ల సంబంధికులవి. సో వాటిని మనం అందులో ఉన్న లోటుపాట్లు మనం చెప్తే మనకు స్థాన చలనం చేస్తారు, లేకపోతే మనకు మనం వాళ్ళ జోలికి పోవటం ఎందుకు అన్న భావనలో ఈ RTA వాళ్ళు చాలా వరకు ఈ బస్సులు లైసెన్స్ ఉన్నా, లైసెన్స్ లేకున్నా, చలానాలు ఉన్నా దాని గురించి ఏమీ వాళ్ళు చప్పుడు చేయకుండా ఉంటున్నారు. ఇలాంటివి జరిగినప్పుడు ఒక రోజు రెండు రోజులు హడావిడి చేసి కొన్ని బస్సులు సీజ్ చేసి, ఇది మనకు ప్రతిసారి జరుగుతున్న తత్వంగా. ఈ సందర్భంగా మనం చెప్పేది ఏంటంటే, ఈ వీడియోలో ఆ బస్సు రిజిస్ట్రేషన్ ఏ రాష్ట్రంలో అయింది, తర్వాత దానికి సంబంధించిన లోటుపాట్లు ఏమైతే మన RTA గమనిస్తాడో, మీరు చర్య తీసుకోకపోయినా కూడా అది సంబంధిత మంత్రిత్వ శాఖకు, సీఎంఓకు పోనివ్వండి. Let it be on record. దాని తర్వాత వాళ్ళు ఏమి చర్య తీసుకోమంటే అది మీరు తీసుకుందరు. మీరేదో చర్య తీసుకొని మీరు నేనెందుకు బాధ్యుని కావాలని మీరు భయపడకుండా అలాగా ఈ రిపోర్ట్ వెళ్ళారనుకోండి, ఏదో ఒక రోజు ఆ రిపోర్టు మనకు ఎంతకాలం వాళ్ళు తొక్కి పడతారు, అది బయటకు రాక తప్పదు. అప్పుడు దాని ఫలితం అనుభవించక తప్పదు. సో RTA వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తే బాగుంటుందనేది ప్రజల విజ్ఞప్తి. Thank you.